ఎంతో సహాయం చేశాడు. ఆయన అంత స్టేజ్ లో ఉన్నా గానీ ఇక్కడికి వచ్చి ఎవరినన్నా గానీ, ఏమన్నా చచ్చిపోయినా గానీ, ఏమన్నా కష్టాలున్నా గానీ, ఎవరన్నా హెల్త్ బాగాలేనా ఉన్నా గానీ, డబ్బు పరంగానే కానీ ఏ పరంగానే కానీ మాకు హెల్ప్ మాత్రం చేసేవాడు. మసీద్కు చందా ఇచ్చాడు. ఎవరన్నా ఇక్కడికైనా ఇబ్బంది అయితే డబ్బులు ఇచ్చాడు. ప్రతి హెల్ప్ చేసేవాడు. ఎప్పుడన్నా కానీ ఫోన్ చేస్తే అంత స్టేజ్ లో ఉన్నా గానీ ఫోన్ ఎత్తి మాట్లాడి దానికి సలహా చెప్పేవాడు. అంత స్టేజ్ లో ఉంటే ఎవరు చేయరు, ఫోన్లు ఎత్తరు. అలాంటోడిని ఈ ఇంత అన్యాయంగా ఆయన మీద, జానీ మాస్టర్ మీద ఇంత అన్యాయంగా కేసు పెట్టడం ఆ అమ్మాయి చాలా తప్పు. అది అమ్మ కూతురు డబ్బు కోసమే చేస్తున్నారు. అది ఎలా జరిగిందో వాళ్ళిద్దరి మధ్య మాకు తెలీదు. శిక్షిస్తే ఇద్దరిని శిక్షించండి, అంతేగాని ఆ అబ్బాయి జానీ మాస్టర్ మీద మాత్రం ఇలాంటి కేసు, తప్పుడు కేసు మాత్రం పెట్టకూడదు.
అహ్మద్ నగర్ లో పుట్టి పెరిగాడు అయ్యా జానీ మాస్టర్. జానీ మాస్టర్ మాత్రం చాలా మంచోడు, అట్లా తప్పుడు పనులు చేయడు, ఒక ఆడపిల్ల జోలికి పోడు, ఒక ఆడపిల్లని ఆశించడు. ఎవరికి కూడా ఇక్కడికి వస్తే సాయం చేసి ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకున్నాడు జానీ మాస్టర్. ఇక్కడ మస్జిద్కి 50,000 ఇచ్చాడు. వాళ్ళ అత్త మేనత్త ఏడు ఉంటే ఆమెకి డబ్బులు ఇచ్చాడు. వాళ్ళిద్దరు చచ్చిపోతే ఇద్దరికి చేరి 20,000 ఇచ్చాడు. అసలు సాయం చేసేవాడే కానీ అట్లాంటి పనులు చేసేవాడు కాదు. ఆ ఎమ్మి కుట్రతో డబ్బుల కోసం ఏరే వాళ్ళు ఇచ్చి ఇది చేసి చేసింది ఆ ఎమ్మి. అయినా 3 సంవత్సరాలు ఆమె కాడ ఆయన కాడ ఉన్నాడు, ఉండింది కదా ఎమ్మి. వేరే పోయిన తర్వాత ఎట్ట చెడ్డోడు అయిండు? అది కావాలని డబ్బుల కోసం, ఈ ఎదుగుదల కోసం ఇక్కడ ఈయన ఎదుగుతుండే వాళ్ళకి అది చేసింది. ఆ సొసైటీ వాళ్ళ అసోసియేషన్ వాళ్ళు కూడా ఎదుగుతుంటే చూడలేక ఆ పని చేశారు. అది జానీ మాస్టర్ అట్లా చేసేవాడు కాదు, మంచోడు మా జానీ, అది మంచోడు అయ్యా. ఇద్దరిని ఈసారి ఇచ్చి, ఇద్దరిని ఎవరిది తప్పైంది ఈసారి ఇచ్చి న్యాయం చేయండి మీరు ప్రభుత్వం. ఒక్కరినే శిక్షించేది ఏంది? ఆమెను కూడా చేయాలి కదా, ఆమెను చేసి ఈయన్ని కూడా శిక్షించాలా? ఎట్టు న్యాయం ఉంటే అటు చేయండి.
మొదటి నుంచి ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగాడు. ఇక్కడ అందరికీ తెలుసు ఈ విషయము, ఆ విషయం అందరికీ తెలుసు. కాబట్టి అతను ఎలాంటి వాడైంది మాకు తెలుసు. అలా అతను మాత్రం ఇలాంటి పనులు చేయడు, అతని దోషి మాత్రం కాదు. ఇది ఏదో కుట్ర జరుగుతుంది. కాబట్టి దయచేసి జానీకి న్యాయం చేయాలని మేము చేతులెత్తి నమస్కరిస్తున్నాము. జానీకి మాత్రం ఎలాంటి హాని జరగకూడదు. అతను అందరికి హెల్ప్ చేసిన వాడే. ప్రతి విషయానికి ఇక్కడ వచ్చి ఈ పొజిషన్లో ఆ పొజిషన్ నుంచి ఇక్కడికి వచ్చి ఎవరికి ఏం కావాలన్నా కానీ హెల్ప్ చేసేవాడు. కాబట్టి అతను అలాంటి విషయాలకి చాలా దూరంగా ఉండేవాడు. కాబట్టి ఇప్పుడు ఏం జరిగిందో ఏమో తెలియదు. కాబట్టి ఇద్దరిని విచారించండి. వాళ్ళు మాత్రం డబ్బుల కోసమే వీడి మీద ఇలా హరాస్ చేస్తున్నారు.
జిల్లా చెక్ పోస్ట్ అహ్మద్ నగర్ వాసులము. మాకు జానీ బాషా చిన్నప్పటి నుంచి తెలుసు. జానీ బాషా ఇట్లా చేశాడు చేశాడంటే మంచి పనులు చేసినాయి అవన్నీ ఎప్పుడు ఎవరు చెప్పలేదే.
మొన్న ఒక లేడీ, అంగన్వాడీ లేడీ స్ట్రైక్ చేస్తా ఉన్నారు వాళ్ళందరూ. ఆమె హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. ఆమెకి 70,000 తీసుకుపోయి వాళ్ళ ఇంటికి సహాయం చేశాడు. ఇట్లాంటి విషయాలన్నీ ఇది కావట్లేదా? ఆ అమ్మాయి వాడి దగ్గర ఉండి వాడిని ట్రాప్ చేసి వాడిని నన్ను సెక్సువల్ హెరాస్మెంట్ చేశాడు చేశాడు అంటున్నాడు. 16 ఏళ్ల వయసులో నేను అక్కడికి వచ్చాను, తర్వాత వాడితో వెళ్ళాను. వాళ్ళ అమ్మ లేదా? ఆ అమ్మాయిని ఒక్కటే ఎట్లా పంపిస్తుంది వాళ్ళ అమ్మ? వాళ్ళ అమ్మ ఏం చేస్తుంది? ఈ రోజుల్లో ఏ సినిమా యాక్టర్ల పక్కన ఏ చిన్న యాక్టర్ వెళ్ళినా వాళ్ళ పేరెంట్స్ వెళ్తున్నారు. వాళ్ళ అమ్మ పేరెంట్ అయ్యి వెళ్లకుండా ఎందుకు పంపించింది అమ్మాయిని? రేపంటే ఏందండి? బలవంతంగా లాగి ఇది చేస్తే రేప్ అంటారు. మీరు ఇష్ట ప్రకారంగా పోయి ఇది చేసి దాన్ని రేప్ అంటారా? ఒక చిన్న ఉదాహరణ, 2 రోజుల క్రితం మెట్రో లైన్ లో, మెట్రో స్టేషన్ లో హైదరాబాద్ లో ఒక హెల్త్ సెంటర్ అమ్మాయి వెళ్తుంటే ఒక అతను వచ్చి హెరాస్మెంట్ చేశాడు. అతనిని అమ్మాయి ఎట్లా వాయించిందంటే వాయించి బయట వదిలేసింది. కావాలంటే ఏ ఛానల్లో కూడా చూసుకోండి, వినీలా మేడం అనే వాళ్ళ హెల్త్ సెంటర్లో పనిచేసే అమ్మాయి. అట్లా ఆడోళ్ళు ఈరోజు తిరగబడుతుంటే ఈ అమ్మాయి 3 సంవత్సరాల నుంచి వాడు ఇది చేస్తుంటే గమ్ముకుండిందా? ఎందుకుండింది? తనకు పేరు రావాలా, తనకు ఒక హోదాలో ఉండాలా, నేను ఇంకా ఆస్తి వాడి దగ్గర నుంచి ఏదో ఆశించే కదా నువ్వు అతన్ని ఏం చేసినా గమ్ముకుండావు. నువ్వు వాడి కెరీర్ నాసి. ఇప్పుడు అతను నేషనల్ అవార్డు విన్నరు. ఒక ముస్లిమ్స్ అయ్యి అతను వాడు ఎన్ని కష్టాలు పడ్డాడో మాకు తెలుసు. 9 సంవత్సరాలు కష్టపడ్డాడు, తిండి తిప్పలు లేకుండా 9 సంవత్సరాలు. ఒక్కసారి ఫోన్ చేస్తే నేను అన్నం తిన్నావేరా అంటే తినలేదు, అమ్మకు చెప్పబాకండి, ఇట్లా బాధపడద్ది అని చెప్పి చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చి వాడు ఒకరికి సహాయం చేసి మసీదులకు సహాయం చేశాడు, పేదోళ్ళకు సహాయం చేశాడు. ఇట్లాంటివన్నీ చేసినప్పుడు అవన్నీ ఇదైనప్పుడు ఏదో అమ్మాయి ఎవరో ఒక అమ్మాయి చెప్పిందని చెప్పి అందులో మత మార్పిడి ఇవన్నీ ఏందండి? వాడి పెళ్ళామే ఒక హిందువుని పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు మన ఇక్కడ ఏట్ల పండగ వచ్చి అన్ని చేస్తున్నాడు కదా, మతం అన్ని తీసుకుంటే అట్లాంటి అన్ని రాకూడదు కదా. అతను మతం అనేది అసలు ఇష్యూవే కాదండి. ఇది కావాలని మతం దాన్ని లేపితే ఇది బాగా ఇదవద్ది, ఇది కావాలని ఆ యూనియన్ వాళ్ళు ఈ పెద్దోళ్ళు ఎవరు ఏమి చేశారో ఏమో, కానీ దానికి మనస్సాక్షి అనేది ఉంటే, దేవుడు అనేవాడు ఉంటే తప్పకుండా శిక్షిస్తాడు, వాడిని బయట పెడతాడు.
జానీ మాస్టరు మాకెంతో సహాయం చేశాడు. ఆయన అంత స్టేజ్ లో ఉన్నా గానీ ఇక్కడికి వచ్చి ఎవరినన్నా గానీ, ఎవరన్నా చచ్చిపోయినా గానీ, ఏమన్నా కష్టాలున్నా గానీ, ఎవరన్నా హెల్త్ బాగాలేనా ఉన్నా గానీ, డబ్బు పరంగానే కానీ ఏ పరంగానే కానీ మాకు హెల్ప్ మాత్రం చేసేవాడు. మసీద్కు చందా ఇచ్చాడు. ఎవరన్నా ఇక్కడికైనా ఇబ్బంది అయితే డబ్బులు ఇచ్చాడు, ప్రతి హెల్ప్ చేసేవాడు. ఎప్పుడన్నా కానీ ఫోన్ చేస్తే అంత స్టేజ్ లో ఉన్నా కానీ ఫోన్ ఎత్తి మాట్లాడి దానికి సలహా చెప్పేవాడు. అంత స్టేజ్ లో ఉంటే ఎవరు చేయరు, ఫోన్లు ఎత్తరు. అలాంటోడిని ఇంత అన్యాయంగా ఆయన మీద, జానీ మాస్టర్ మీద ఇంత అన్యాయంగా కేసు పెట్టడం ఆ అమ్మాయి చాలా తప్పు. అది అమ్మ కూతురు డబ్బు కోసమే చేస్తున్నారు. అది ఎలా జరిగిందో వాళ్ళిద్దరి మధ్య మాకు తెలీదు. శిక్షిస్తే ఇద్దరిని శిక్షించండి, అంతేగాని ఆ అబ్బాయి జానీ మాస్టర్ మీద మాత్రం ఇలాంటి కేసు, తప్పుడు కేసు మాత్రం పెట్టకూడదు.
అహ్మద్ నగర్ లో పుట్టి పెరిగాడయ్యా జానీ మాస్టర్. జానీ మాస్టర్ మాత్రం చాలా మంచోడు. అట్లా తప్పుడు పనులు చేయడు. ఒక ఆడపిల్ల జోలికి పోడు, ఒక ఆడపిల్లని ఆశించడు. ఎవరికి కూడా ఇక్కడికి వస్తే సాయం చేసి ప్రతి ఒక్కరిని దగ్గర తీసుకున్నాడు జానీ మాస్టర్ ఇక్కడ.
భార్య అల్లాడుతుంది, వాళ్ళ పాపం అయితే తగలద్ది. ఆయన అయితే దోషి కాడు, నిర్దోషి ఆయన. ఇది కావాలని ఒక ఆడపిల్ల మీద ఒక చెయ్యి వేయాలంటే ఆ ఆడపిల్ల కూడా ఒప్పుకుంటేనే వేస్తారు. వాళ్ళిద్దరిని దోషించండి. ఒక్కడే చేసాడు, ఈ అమ్మాయి చేయలేదు అంటే మటుకు అది ఏ ఆడదైనా కానీ ఆ మొగోడు ఇది చేస్తేనే ఆ మొగోడు కూడా తాకుతాడు, కానీ కావాలని అయితే చేయడు. ఆయన అయితే దోషి, నిర్దోషి అయితే కాడు. దోషి కాడు, నిర్దోషి జానీ మాస్టారు. ఇది కావాలని అమ్మ కూతుళ్ళు చేస్తున్నారు.
ఇప్పుడు వచ్చి ఆ అమ్మాయి కేసు పెట్టిందని ఆ అబ్బాయిని తీసుకెళ్లి అటు ఇటు ఏం చూడకుండా స్టేషన్ లో వేసేసి పడేసి ఆ అబ్బాయిని టార్చర్ పెట్టడం అసలు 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 ఇది మంచిదే కాదు. ఇది ఎంతసేపు అబ్బాయి చేశాడు చేశాడు అంటున్నాడు కానీ ఆ అమ్మాయి ఇన్నాళ్ళు ఆ అమ్మాయి ఎక్కడుండింది? 5 years నుంచి నాకు టార్చర్ పెడుతున్నాడు టార్చర్ పెడుతున్నాడు అని చెప్పింది కదా. అప్పుడే ఎందుకు రేస్ చేయలేదు? అప్పుడు నుంచి అప్పుడు బాగున్నాడు, ఇప్పుడు చెడ్డోడైపోయినాడా? అంటే అప్పుడు బాగా యూజ్ చేసుకుందా ఆ అమ్మాయి? బాగా యూజ్ చేసుకుందా? ఇప్పుడు నచ్చలేదా? ఓరలేక చూస్తూ ఓరలేక అంత ఇదిగా చేస్తుంది. ఆ అబ్బాయి మాత్రం చాలా మంచోడు, డబ్బు కోసం అంతా చేస్తున్నాడు.
పోలీసులకు ఫిర్యాదు.